ఏంట్రా డాన్స్ స్కూల్ కని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు?
మీరు ట్రావెలింగ్ చేసి బాగా అలసిపోయి ఉంటారు కదా, కొంచెం ఫ్రెష్ అప్ అవుతారని.
అవును, నేను ఫ్రెష్ అప్ ఇక్కడ. ఈ రంగీలా ఫ్రెష్ అప్ అవ్వాలంటే మినిమం తాజ్ కృష్ణ అయి ఉండాలిరా.
ఇది దాని బాబు రాజ్ కృష్ణ, అందరు అదురుద్ది.
మరి అవుట్లుక్ ఏంటి? వీడి ఫేస్ దరిద్రంగా ఉంది.
లోపల మీ ఫేస్లో ఉంటుంది master.
Really?
Yeah.
Come on.
జరిగే.
A distance.
ఇటు చూడు, మంచిగుందా?
సమంత లెక్కున్నావు.
Who is this slum dog?
House keeping, house keeping.
Hi.
ఓయ్.
యాస తేడాగా ఉన్న పీస్ బాగుంది. Oh, who is this slim dogs?
Room service, room service.
సర్వీసా? థాయ్ మసాజ్ చేస్తారా?
తణుకు మసాజ్ చేస్తారు, తంతూ చేస్తారు.
తణుకు మసాజా అంటే తంతూ చేస్తారా?
కుడికాలు లోన్ పెట్టండి సార్, రండి. ఇదే సూట్ రూమ్, ఇదే.
ఇది హోటలా? మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్లా ఉంది. మనిషి అనేవాడు ఇక్కడ ఉంటాడా? ఆ లుక్ ఏంట్రా? ఆ లుక్ ఏంట్రా? ఇది ఇది సోఫారా? ఇది బల్ల మీద రెండు దిండ్లు వేసినట్టుంది. ఇది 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 ఒక ఫ్రిడ్జ్రా ఇది?
రేయ్
ఏంటి సైకిల్ చేస్తున్నావేంటి?
తంతు మసాజ్ అడిగావుగా,
Why do close the door?
Sound బయటికి రాకూడదని.
ఎందుకు సౌండ్లు వస్తాయి?
కుమ్మితే సౌండ్ వస్తుంది కదా.
ఎవరిని గుమ్ముతారు? ఎందుకు గుమ్ముతారు?
రంగి, కుమ్మితే సౌండ్ ఎందుకు వస్తుంది నేను చెప్తాగా.
ఎస్, ఎందుకు వస్తాండి? ఎందుకు వస్తుంది? ఏంట్రా నా సూట్ కేసు నిండా షుగర్ నింపారు?
Brown sugar.
Brown షుగరా?
Yeah,
అది నా సూట్ కేసులో ఎలా వచ్చింది?
ఆ గంజాయి రమ్మంటే వచ్చింది.
గంజాయా?
అంతా కొకైన్ కంపెనీ ఇద్దామని వచ్చిందిలే.
గంజాయి, కొకైన్ ఇవన్నీ ఎలా వచ్చినాయిరా?
అలా. ఆహా, సూపర్
సినిమా
అమ్మో అమ్మో, పెద్దమ్మ ప్రసాదం పులిహార అని చెప్పి నా సూట్ కేసులో పెద్ద షాకే పెట్టారు కదరా.
రా.
ఇంతకీ ఎవర్రా బ్లాక్ బెర్రీస్?
హైదరాబాద్ డ్రగ్స్ స్కామ్ లో దొరికిపోయిన నైజీరియన్ మూట.
ఇప్పుడు నాకు మ్యాటర్ మొత్తం క్లియర్గా అర్థమైంది. మీరు నన్ను కిడ్నాప్ చేశారు కదా, నా ప్లేస్లో డ్యాన్స్ మాస్టర్గా మీరు వెళ్తారు. మీ పని పూర్తి అయిపోయిన తర్వాత నాకు ఫ్రీడమ్ కల్పిస్తారు. అప్పటి వరకు నేను ఆల్ హోల్స్ మూసుకొని ఇక్కడ కూర్చోవాలి, అంతే కదా?
Stop the music. Jogi, ఆ బొకే లాగవరా.
Ready sir.
Welcome welcome mister Rangeela అని అందాం అనుకుంటే నువ్వు వచ్చేవిటి?
ఏంటి నేను రంగీలా కాదని మీకు తెలిసిపోయిందా?
పైన బట్ట కింద పట్ట, నువ్వు రంగీలాటి మహా అయితే అసిస్టెంట్ అయి ఉంటావు.
ఓహో, మీరు భలే క్యాచ్ చేశారే.
అవును,
అడుగో రంగీలా.
అబ్బా, మఫ్టీలో ఉన్న మన్మధుడిలా ఉన్నాడే.
<laughs> మాస్టర్ అంటే ఈయనకిలా ఏజ్ బార్ అనుకున్నాను, మీరు చాకో బార్లా ఉన్నారు. Welcome sir, welcome.
Thank you.
నా పేరు కేబి.
పట్టుకో.
నాకు చెల్లి, అది బంగారు తల్లి. చెప్తే సిల్లీగా ఉండదు కానీ దానికి 20 కేజీలు బంగారం ఉంది.
20 కేజీల? సూపర్.
నా చెల్లి ఈ అకాడమీకి ఓన్లీ వారసురాలు, మీకు పెద్ద ఫ్యాను.
అచ్చా,
నా ఫ్యానా?
చే, నీకు ఫ్యాన్ ఏంటి?
రంగి.
ఓహో, మాస్టర్ ఫ్యాన్ అన్నమాట.
రామ్మ చెల్లి.
అబ్బా
అన్నయ్య, మాస్టర్ ఎంత బాగున్నాడో.
మీరేం కంగారు పడకండి, నాకు ఇది మామూలే. రోజుకి అరడజన్ సట్టలు అవలీలగా చింపేస్తుంది. అరే నువ్వు వెళ్ళి సట్ట పట్టరా.
సార్. అలాగే సార్.
అమ్మా, ఈ వేళకి నీ కోట అయిపోయింది, నువ్వు లోపలికి వెళ్ళు.
నేను మాస్టర్తో చేస్తానన్నయ్య.
ఏంటి?
డాన్స్.
వద్దమ్మా, నువ్వు లెర్నర్వే, తప్పు చేసావు అనుకో నీ మీద ఇంప్రెషన్ పోద్ది. కావాలంటే ఇంతో చేయి.
అన్నయ్య
ఆయన మీద నాకు ఆ నమ్మకం ఉంది, చేయడు.
రంగి రంగి,
రండి.
వెళ్ళండి.
వెళ్ళి డాన్స్ ప్రాక్టీస్ చేయించు.
సట్టలు తెచ్చుకున్నారా?
రండి రండి.
ఓకే స్టూడెంట్స్, ఈరోజు మాస్టర్ ఇంట్రడక్షన్ అయింది. రేపు నుంచి హిపప్ క్లాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు డిస్పర్స్ అయిపోండి.
హలో డాక్టర్ పాప, గుర్తుపట్టావా?
గుర్తు పెట్టుకోలేదు.
అబ్బో, బల్బ్కి బ్రాండ్ అంబాసిడర్లా ఉంది.
ఏంటి కాలేజ్లో స్టూడెంట్లా, ఇక్కడ మాస్టర్లా, మ్యాటర్ ఏంటి?
మరీ తింగర్ బుచ్చి వేషాలేకు, అసలు ఏమి తెలియనట్టు.
ఎక్స్ట్రా లాపు లైన్ వేయడానికి వచ్చావా?
ఇప్పుడేంటి ఈ విషయం అందరు చెప్తావా?
అంత చీప్ విషయాలు చైత్ర డిస్కస్ చేయదు. నీ కుప్పిగంతులు చూస్తే 1-2 డేస్లో వాళ్ళకే తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు నిన్ను బయటికి పంపించడం, బయటున్న మా వాళ్ళు పైకి పంపించడం ప్యారలల్ గా జరుగుతాయి.
చా డాక్టర్ అమ్మ ఒకసారి లెఫ్ట్ ఇండికేటర్, అలాగే రైట్. వా, left okay, right okay, head lights okay, body okay, back light okay, bumper కూడా ఓకే. కానీ బండి పికప్పే కొంచెం వీక్గా ఉంది.
What do you mean?
I mean to say madam, आप बाहर से बहुत अच्छा, हम तेरे लिए इधर बच्चा, हम दोनों मिले तो Racha.
Go to hell.
All is well.
తినండి.
ఒరేయ్, తాగి తాగి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకున్నానని కోపంగా ఉందేంట్రా?
ఊరుకో నాన్న, ఆ మందే లేకపోతే మన ఇద్దరం కలిసేవాళ్ళమా?
నువ్వు లేకపోతే నేను ఇవాళ అనాథన అయిపోయేవాండ్రా.
ఆ రోజు మీరు లేకపోయినా నేను అనాథనే కదా నాన్న.
ఆపరా. ఏంట్రా అది? హిప్ హాపా లాలీపాపా? డ్రిల్ మాస్టర్లో ఏంట్రా అది ఎక్కడో? స్టూడెంట్స్, ఇవాళ మీకు ఒక కొత్త ప్రోగ్రామ్ చూపిస్తా. ఆ ఐటమ్ ఏంటంటే మ్యూజిక్ ఆగే వరకు డాన్స్ ఆగకుండా చేయాలి. Rangi, are you ready?
అమ్మా మాస్టర్జీ,
ఆపేసావేంట్రా? ఏంటి ఏమైంది?
ఆపటం కాదు నాయన, డాన్స్ చేసి చేసి ఒళ్ళంతా పులిసిపోయింది. కాస్త మంచినీళ్ళు తాగొస్తా.
రంగీలా మాస్టర్.
నేను రంగీలా మాస్టర్ ఏంటి? నేను రంగీలా మాస్టర్ని కాదు.
నేను చిన్నపిల్లని కాదు. బ్లాక్మెయిల్తో అతన్ని ప్లేస్లోకి రావడం, నువ్వు హెల్ప్లెస్ అవడం నాకన్నీ తెలుసు.
చాలా thanks అమ్మా, మీకైనా తెలిసినందుకు. మనం ముద్రలను చూసాం, దేశ ముద్రలను చూసాం, వీడు విదేశీ ముద్రమ్మా. నా ఫేస్ వాడుకున్నాడు, నా ప్లేస్ వాడుకున్నాడు, టోటల్గా ఇప్పుడు నాతో ఆడుకుంటున్నాడమ్మా. మీకు దండం పెడతానమ్మా, మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను కాపాడండి అమ్మా.
నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం కాదు, అతనే నీ కాళ్ళు పట్టుకునేలా చేస్తా.
ఏంట్రా డాన్స్ స్కూల్ కని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు?
మీరు ట్రావెలింగ్ చేసి బాగా అలసిపోయి ఉంటారు కదా, కొంచెం ఫ్రెష్ అప్ అవుతారని.
అవును, నేను ఫ్రెష్ అప్ ఇక్కడ. ఈ రంగీలా ఫ్రెష్ అప్ అవ్వాలంటే మినిమం తాజ్ కృష్ణ అయి ఉండాలిరా.
ఇది దాని బాబు రాజ్ కృష్ణ, అందరు అదురుద్ది.
మరి అవుట్లుక్ ఏంటి? వీడి ఫేస్ దరిద్రంగా ఉంది.
లోపల మీ ఫేస్లో ఉంటుంది master.
Really?
Yeah.
Come on.
జరిగే
A distance.
ఇటు చూడు, మంచిగుందా?
సమంత లెక్కున్నావు.
Who is this slum dog?
House keeping, house keeping.
Hi.
ఓయ్.
యాస తేడాగా ఉన్న పీస్ బాగుంది. Oh, who is this slim dogs?
Room service, room service.
సర్వీసా? థాయ్ మసాజ్ చేస్తారా?
తణుకు మసాజ్ చేస్తారు, తంతూ చేస్తారు.
తణుకు మసాదా అంటే తంతూ చేస్తారా?